ఓవర్ టైం చేసుకుంటారా
స్టోర్ రూమ్ అంటే ప్రతిదీ క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ డస్ట్ అని సపరేట్ పెట్టుకోవాలి. ఇందులో వాడే దాంట్లో కూడా మిక్స్ చేస్తే ఎట్లా చెప్పుకోవాలి? వాడకపోతే ఒక సపరేట్.
ఏంటి సాస్ లగానే
కమిషనర్ స్పెషల్
కంప్లైంట్ ఇది ఇచ్చే వాళ్ళు కూడా
ఈ పెడతారు ఇక్కడే పెట్టి
డేట్ అయిపోయింది.
నేను చెప్తే నమ్మను కదా, నా స్టోర్ రూమ్లో ఉన్నదే నేను చెప్తానండి.
అవన్నీ ఎక్స్పైర్డ్ అయినా బయట పెట్టిస్తే అదొక
వెజ్లో గంట గంటకు మా స్టోర్కి వస్తాయి, నేను తగలవా? పోనీ ఏ సిరిసిల్ల వాళ్ళు ఏది కలిపి ఎట్లా తింటారు చెప్పు? ఏడ ప్యాక్ చేసారు? నేను వచ్చాక ప్యాక్ చేసారు.
పోతలే.
బాబు ఇక్కడ పన్నీరు కవర్ కూడా లేవు, అన్ని పడేసేవి, డస్ట్బిన్లో పడేయాలి.
ఏయ్,
మిగిలిపోయాయి.
వెనకాల రావాలి, వెనకాల రావాలి.
ఏంటి అసలు అది
ఇది.
నోట్ చేసుకున్నావా? నా పేరు అమృతశ్రీ అండి, అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్, వరంగల్ నుంచి వచ్చాను. Food safety department task force వాళ్ళ టీం తరపున కమిషనర్ గారి ఆదేశాల మేరకు హోటల్స్ మీద మేము తనిఖీలు చేస్తూ ఉన్నాము. ఈరోజు కొన్ని ఆల్మోస్ట్ 70,000 రూపాయల ప్రొడక్ట్స్ వరకు స్టోర్ రూమ్లో నుంచి ఎక్స్పైరీ అయిన ప్రొడక్ట్స్ని తీసాము. వాటి మీద చర్యలు తీసుకుంటాము. తర్వాత ప్రిపరేషన్ ఏరియాలో ఎక్కడైతే ఉందో ఒక 20 నుంచి 25 పదార్థాలు వాళ్ళు వండిన పదార్థాలు లోపల పెట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా డిస్కార్డ్ చేయడం అనేది. వీటికి సంబంధించి ఇంకా ఈ కరీంనగర్లో ఇంకా హోటళ్ళ మీద దాడులు కొనసాగుతూనే ఉంటాయి.
అట్లా బయటపడ్డాయి.
హోటల్లో అపరిశుభ్రంగా ఉన్నవి శుభ్రత కోసమని మేము వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరుగుతుందండి. తదుపరిగా చర్యలు ఏముంటాయంటే FSSAI act ప్రకారం అన్నిటి మీద చర్యలు తీసుకుంటాం.
మేడం, ఓన్లీ హోటల్స్ అయినా రోడ్ సైడ్?
స్టిల్ కొనసాగుతూ ఉన్నాయండి, ఇది ఫినిష్ అవ్వలేదు.